శ్రీ VNR న్యూస్ కి స్వాగతం. తొండవాడ గ్రామంలో యువత వినూత్నంగా గ్రామ లైబ్రరీ కోసం పుస్తకాలు సేకరించారు. పుస్తకాలు దానం చేద్దాం, జ్ఞాన దీపాలు వెలిగిద్దాం అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్లారు. తొండవాడ గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి, మన గ్రామంలో ఏర్పాటు చేయబోయే గ్రామ లైబ్రరీ కోసం మీ ఇంట్లో ఉపయోగంలో లేని చదవదగిన పుస్తకాలను దానం చేయాలని కోరారు. పోటీ పరీక్షల పుస్తకాలు, పిల్లల కథా పుస్తకాలు, సాధారణ జ్ఞానం, చరిత్ర, సాహిత్యం, నైతిక విలువలు తెలిపే పుస్తకాలు. మీ ఒక పుస్తకం ఎన్నో జీవితాలకు మార్గదర్శకం అవుతుంది. రేపటి తరానికి జ్ఞానాన్ని అందిద్దాం, తొండవాడను చదువులో ముందుకు నడిపిద్దామని నినందించారు. దీనికి ప్రతిస్పందనగా గ్రామ ప్రజలు మేము సైతం అంటూ ముందుకు వచ్చి తమ వంతుగా సుమారు 100 పుస్తకాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన గ్రామ యువతని ఆశీర్వదించారు.
అంటే సోమవారం సాయంత్రం 4ంటికి గడప గడపకు మన ఊర్లోని విద్యార్థులు చేరుకుంటారు. మీ ఇంట్లో ఉపయోగం లేని పుస్తకాలను దానం చేసి జ్ఞాన దీపాలు వెలిగిద్దాం. తొండవాడ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, మన గ్రామంలో ఏర్పాటు చేయబోయే గ్రామ లైబ్రరీ కోసం మీ ఇంటిలో ఉపయోగంలో లేని చదవదగిన పుస్తకాలను దానం చేసి లైబ్రరీ ఏర్పాటుకు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము.
ఓకే అన్న.
పోటీ పరీక్షల పుస్తకాలు.